ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. వ్యాఖ్యానాంశం నజరేయుడైన యేసు. వ్యాఖ్యానాంశం నజరేయుడైన యేసు. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు సామాన్యమైన మనుష్యుడు కాదు. ఆయన రెండవ మనుష్యుడు, పరలోకము నుండి వచ్చినవాడు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఏడో వచనంలో చదువుతాం. ఇంకా ఆయన పవిత్రుడు, పరిపూర్ణుడు. ఆయన హృదయములో ఏ పాపపు తలంపు ఎన్నడూ ప్రవేశించలేదు. ఆయన నోట నుండి ఏ చెడు సంభాషణ ఎన్నడూ రాలేదు. ఇహలోక సంతోషములకు సాదృశ్యమైన బద్దలై నీళ్లు నిలువని తొట్ల నుండి ఆయన దాహము తీర్చుకొన్నట్లు ఎన్నడూ చూడము. ఆయనకు మానవ స్వభావం ఉండుట కూడా నిజమే. అందుకే ఆయన అలసిపోయాడు, ఆకలిగొన్నాడు, నిద్రపోయాడు, ఏడ్చాడు. అయితే ఆయన పడిపోయిన వారి స్వభావం కలిగి ఉండలేదు. కావున ఆయన పాపమునకు లొంగిపోలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో రాయబడినట్లు సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఆయన రాజయ్యుండినను ఏ రాజకుటుంబీకులతో కలిసి తిరగలేదు, రాజభవనములలో ఉండలేదు. ఒకవేళ నీవు ఆనాడు ఆయనను వెదికి ఉంటే ఆయనను నీవు గలిలయ సముద్ర తీరమున తన్ను వెంబడించమని శిష్యులను పిలుచున్నప్పుడు, లేదా ఒలీవల కొండ మీద ఏకాంతముగా దేవునితోనున్నప్పుడో కనుగొని ఉందువు. సమాజ మందిరములో ఆయన బోధించినప్పుడో లేదా పస్కాను ఆచరించినప్పుడో ఆయన నీవు కనుగొనియుందువు. ఆకలిగొనిన వారికి, గ్రుడ్డివారికి, కుష్ఠరోగులకు, వ్యాధిగ్రస్తులకు ఆయన పరిచర్య చేయుచుండినప్పుడో నీవు ఆయనను కనుగొని ఉండేవాడవు. గలిలయలోని కనాను ఊరిలోని వివాహములోనో లేదా మరణపు చీకటి ఛాయలు అలుముకున్న గృహమును దర్శించి ఆదరించినప్పుడో లేదా సమాధి యొద్ద ఏడ్చువారితో తాను కూడా కన్నీళ్లు కార్చినప్పుడో నీవు ఆయనను కనుగొని ఉండేవాడవు. అయినా రాజకీయపరమైన అధికారము కొరకు ఆయన వెతకలేదు. ఆయన కేవలము మేలు చేయుచు సంచరించుచుండెను.
ఈ లోకరాజ్యములన్నిటినీ ఆయనకు చూపి సాగిలపడి తనకు నమస్కారం చేయమని ఆయనను సాతాను ప్రతిపాదించగా, ఆయన వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవుని మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని రాయబడి ఉన్నది అని మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో ఆయన చెప్పాడు. జనులు బలవంతముగా ఆయనను రాజుగా చేయుటకు ఇష్టపడినప్పుడు ఆయన వారిని విడిచి ఒంటరిగా కొండకు వెళ్ళాడు అని యోహాను సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనంలో చదువుతాం. తర్వాత ప్రతి మనుష్యుని కొరకు మరణము రుచిచూచునట్లు ఈ ప్రియమైన మనుష్యుడు శిలువపై తన ప్రాణం పెట్టాడు. విశ్వాసముతో ఆయనను వెదకే వారికి ఆయన ఈ దినమున కూడా దొరుకును. సహోదరుడు రిచర్డ్ ఏ బార్నెట్. శుభములతో వందనాలు.